జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనపై గలమెత్తుతూ మా యువనేత శ్రీ నారా లోకేష్ గారు చేపట్టినటువంటి యువగళం పాదయాత్ర రాష్ట్ర వ్యాప్తంగా పల్లెలు పట్టణాలు ఏకం చేస్తూ ప్రజల్లో చైతన్యాన్ని రగిల్చిన విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నాను. అధికార పార్టీ పెద్దల అవినీతి దౌర్జన్యాలను ఎండగడుతూ 220 రోజుల పాటు 3132 కిలోమీటర్లు సాగినటువంటి యువగళం అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. జగన్ రెడ్డి పాలనలో బాధితులుగా మారినటువంటి అన్ని వర్గాల ప్రజలకు నేను ఉన్నానని చెప్పి భరోసా ఇస్తూ రాయలసీమ, కోస్తాంధ్రలోని 97 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 2150 గ్రామాల మీదుగా యువగళం పాదయాత్ర ఒక జైత్రయాత్రలాగా సాగిన విషయం కూడా గుర్తు చేస్తున్నాను. ఉత్తరాంధ్రలో కూడా యువగళం పాదయాత్ర కొనసాగించవలసి ఉన్నప్పటికీ కూడా అధికార పార్టీ కుట్రలు, కుతంత్రాలతో చంద్రబాబు గారి అరెస్టు నేపథ్యంలో 79 రోజుల పాటు యాత్రకి విరామం కూడా ప్రకటించిన విషయం కూడా ఒక్కసారి రాష్ట్ర ప్రజానీకానికి గుర్తు చేస్తున్నాను. అందుకే ఏదైతే యువగళం పాదయాత్రలో నారా లోకేష్ బాబు గారు ఏ ఏ నియోజకవర్గాలైతే పర్యటన చేయలేదో ఆ నియోజకవర్గాల్లో కార్యకర్తల్ని చైతన్యపరచడానికి, ప్రజల్ని చైతన్యపరచడానికి ఈ ప్రభుత్వం చేసినటువంటి దమనకాండని ప్రజానీకానికి తెలియచేయాలని ఉద్దేశంతో, అదేవిధంగా రాష్ట్ర ప్రజానీకం ధరలు విపరీతంగా పెరిగిపోయి బాధపడుతున్నారు. యువత ఉద్యోగాలు లేక నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారు. మహిళలు భద్రత లేకపోవడం వల్ల అనేక సమస్యలతో ఈ రాష్ట్రంలో కొట్టుమిట్టాడుతున్నారు. ఈ సమస్యలు రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకి తీవ్రమైనటువంటి ప్రభావం చూపుతున్నటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాను. ఈ పరిస్థితిలో రాష్ట్ర ప్రజలకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి భరోసానిచ్చేందుకు ఈ రోజు నుంచి తెలుగుదేశం పార్టీ శంఖారావం అనే కీలక ప్రచార కార్యక్రమాన్ని చేపట్టిన విషయాన్ని కూడా రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తున్నాను.